అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము
అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి
ఇరవై ఏడవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ
ముప్పై ఆరవ వచనం వరకు.
ఆరు ముప్పై ఆరు వచనం వరకు.
అప్పుడు ఐథియోపియుల రాణి అయిన
అప్పుడు ఐథియోపియుల రాణి అయిన క్రింద మంత్రి అయి
కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న
ఆమె యొక్క ధనాగారమైన
అంతటి మీద ఉన్న
అంతటి మీద ఉన్న
ఐథియోపియుడైన
ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చి ఉండెను.
నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు
అతడు తిరిగి వెళ్ళుచు
తన రథము మీద కూర్చుండి
తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను.
ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, రా నువ్వు ఆ రథము దగ్గరకు పోయి
అప్పుడు ఆత్మ నీవు ఆ రథము దగ్గరకు పోయి
దాన్ని కలుసుకొనమని చెప్పెను.
దాన్ని కలుసుకొనమని చెప్పెను.
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన
దాని పోయి ప్రవక్త అయిన
యెషయా గ్రంథము చదువుచుండగా
యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది
విని, నీవు చదువునది గ్రహించుచున్నావా?
గ్రహించుచున్నావా
అని అడుగగా
అని అడుగగా అతడు ఎవడైనను త్రోవ చూపకుంటే నాకు అర్థమవునా?
అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలనని
ఎలాగు గ్రహింపగలనని చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా భాగమేదనగా
భాగమేదనగా ఆయన గొర్రె వలె వదకు తేబడెను,
ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట
బొచ్చు కత్తిరించిన వాని ఎదుట
గొర్రెపిల్ల ఎలాగు మౌనముగా ఉండునో
గొర్రెపిల్ల ఎలాగు మౌనంగా ఉండునో
అలాగే ఆయన
అలాగే ఆయన నోరు తెరవకుండెను.
నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి
ఆయన దీనత్వమును బట్టి
ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను.
ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను.
ఆయన సంతానమును
ఆయన సంతానమును ఎవరు వివరింతురు?
ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది.
ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది.
అప్పుడు నపుంసకుడు
అప్పుడు నపుంసకుడు
ప్రవక్త ఎవని గూర్చి ఇలాగు చెప్పుచున్నాడు?
ప్రవక్త ఎవడిని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు?
తన్ను గూర్చియా?
తన్ను గూర్చియా?
వేరొకని గూర్చియా?
వేరొకని గూర్చియా?
దయచేసి నాకు తెలుపుమని
దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగాను.
ఫిలిప్పును అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖమును అనుసరించి
ఆ లేఖమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను.
అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను.
వారు త్రోవలో వెలుచుండగా
వారు త్రోవలో వెళ్ళుచుండగా
నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు
నీళ్లున్న ఒక చోటకి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు,
నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు
నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి
ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.